సూర్యపేట నమస్తే చాలా హ్యాపీగా ఉంది సూర్యపేట ఈస్ వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ ప్లేసెస్ ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్ కన్నా సూర్యపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను వన్ బికాజ్ ద రోడ్స్ అండ్ అట్మాస్ఫియర్ ఎన్వైర్న్మెంట్ చాలా బాగుంటుంది ప్లస్ టూ ఇస్ వెరీ గుడ్ హియర్ సో నాకు చాలా ఇష్టం సూర్యపేట మరి అలాంటి సూర్యపేటలో మన ముఖరా జ్వెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట్ ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ హ్యాపీ కంగ్రాచులేషన్స్ కిషోర్ గారు ఉమా గారు సాయికి గారు చాందని గారు అండ్ సుహాద్ గారు అండ్ సంతోషి గారు విషింగ్ ది ఎంటైర్ ఫ్యామిలీ అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ హణిముఖురా జ్యువెలర్స్ మెనీ మెనీ మోర్ స్టోర్ లాంచెస్ అండ్ లాడ్ ఆఫ్ ప్రాస్పారిటీ అండ్ లాడ్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ పీపుల్ ఆఫ్ సూర్యాపేట్ నాకు నాకు పర్సనల్గా నేను టీచర్గా చేశాను మీరు నాకు చెప్పకూడదు నేను చెప్తా సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి బట్ దీస్ డేస్ ఏజ్ నాకు తగ్గుతుంది గోల్డ్ రేట్ పెరుగుతుంది చాలా పెరుగుతుంది ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు దట్ ఇట్స్ చాలా లైట్ వెయిట్ జ్యువలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా అందరికీ అందుబాటు అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్ తో లాంచ్ చేస్తున్నామంటే అంత చెప్పేది కదా అనుకున్నాను కానీ వచ్చాక ఐ రియోలీ వెళ్ళే సెంట్ మీ సమ్ జ్యువెలరీ పంపించారు వేసుకోవడానికి

మై ఫేవరెట్ ఇస్ చాలా వెరీ వెరీ నైస్ కలెక్షన్స్ దట్ మణిముఖ్రాజ్ గాడ్ తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖ్రా జ్యువెలర్స్కి రండి అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఏంటంటే షాపింగ్ చేయాలని సో వన్స్ అగైన్ హార్టీ కంగ్రాచులేషన్స్ అండ్ విష్ యూ లాత్ లాత్స్ ఓ మనీ మీరు మాట్లాడారు ఐ థింక్ షెఫాలి నేను ఐ కుడెంట్ వాచ్ ది ఎంటైర్ మ్యాచ్ బికాజ్ కొంచెం లేట్ అయిపోయింది బట్ వెన్ ఐ ఓకప్ ఐ వాజ్ సో హ్యాపీ టు నో బట్ ఎందుకో మనం నేషనల్ అంతం పారుతున్నప్పుడే అనిపించింది దట్ సమ్ ఒక ఫీలింగ్ ఉంటుంది గట్ ఫీలింగ్ ఈ గెలుస్తాం మనము అని